ఈ వ్యక్తి ఫేస్ పైన ఒక చిరునవ్వు ఉంది. జైల్ గార్డ్ ఇతని డిక్కీని చూసిన వెంటనే షాక్ అయిపోతాడు. రెండవ పోలీస్ ఆఫీసర్ the కూడా ఇదే పరిస్థితి. మార్కు జైలుకి వెళ్ళక ముందు నుంచే మంచిగా ప్రిపేర్ అయ్యాడు. మార్కు తన స్నేహితులతో జైలు గురించి అడుగుతాడు. ఫ్రెండ్ ఇలా చెప్తాడు, నువ్వు చూడడానికి చాలా సాఫ్ట్ గా ఉన్నావు, నువ్వు జైలు లోపలికి వెళ్తే నిన్ను అక్కడ అందరూ ఆడుకుంటారు. దీంతో మార్కు భయపడి టైక్వాండో క్లాస్ జాయిన్ అవుతాడు. ఒక వారం గడిచినా కూడా ఇతనిలో ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. దీంతో మాస్టర్ ఇతని మెడ పట్టుకొని బయటకు నెట్టేస్తాడు. ఒక రోజు మార్కు ఒక వ్యక్తిని చూస్తాడు. ఇతను జస్ట్ తన చేతితోనే గోడని పగలగొట్టేవాడు. మార్క్ ఆ వ్యక్తిని చూసి ఇలా ఫిక్స్ అవుతాడు, నేను ఎలాగైనా చేసి ఇతని దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి. ఉదయం అయిన వెంటనే మాస్టర్ మార్కుని పంది రక్తంతో నిద్రలేపేవాడు. ఐస్ గడ్డల పైన పడుకోబెట్టి ఇతని శరీరం పైన ఆయిల్ రాసి కర్రతో వామప్ చేసేవాడు. మధ్యాహ్న భోజన సమయంలో ఇతనికి తినడానికి ఒక తేలునిస్తాడు. భార్య దానిని చూసి చాలా భయపడిపోతుంది. ఇంకా ఆమె ఇంట్లో నుంచి వెళ్లిపోతుంది, నన్ను మర్చిపో అని. మాస్టర్ ఇతని చేని పట్టుకొని ఇలా చెప్తాడు, ఏదైనా ఒక వేలుని ఎంచుకో. మార్కు మిడిల్ ఫింగర్ ని ఎంచుకుంటాడు. మాస్టర్ నవ్వుతూ ఒక చెక్కని తీసుకుంటాడు. ఇంకా తన వేలితో ఆ చెక్కకి రంధ్రం చేస్తాడు. మార్కు కూడా ఇలాగే చేయడానికి సిద్ధమవుతాడు. కానీ అప్పుడే ఏదో విరిగినట్లు శబ్దం వినిపిస్తుంది. ట్రైనింగ్ నడుస్తూ ఉంటుంది. ఇతను నిదానంగా నేర్చుకుంటూ ఉంటాడు. 3 నెలల తర్వాత ఇతను ఒక పంచుతోనే ఇటుకని పగలగొట్టేవాడు. ఇంకా చాలా పదునైన వస్తువులపైన కూడా పడుకునేవాడు. ఫైనల్ గా ఇతను తన వేలితో చక్కకి రంధ్రం చేసేస్తాడు. ఈ విధంగా ఇతను తన ట్రైనింగ్ ని పూర్తి చేసుకుంటాడు. ముందుగా ఇతని పని ఏమంటే ఇతను ఒక వ్యక్తి పైన పగ తీర్చుకోవడానికి వెళ్తాడు. మార్కు తన పనిని పూర్తి చేసిన తర్వాత ఇతను జైలుకి వెళ్తాడు.